ఓం శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణములు. పురాణము అనగా పురా అపి నవం, పురాతనమైనది అయినప్పటికీ నూతనముగా ఉండేది అని అర్థము. వేదముల తరువాత అంతటి ప్రాశస్త్యాన్ని పొందిన గ్రంథాలు పురాణములు. వేదములలో చెప్పిన ధర్మములను కథల రూపంలోను ఆఖ్యానాల రూపంలోను సామాన్యులకు అర్థం అయ్యేలా తెలియచెప్పేవే పురాణములు. పురాణములు మహాపురాణములు, ఉపపురాణములు అని రెండు విధములుగా ఉంటాయి. మహాపురాణములు పద్దెనిమిది, ఉపపురాణములు పద్దెనిమిది. పద్దెనిమిది పురాణముల పేర్లను పరిశీలించినట్లయితే మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భాగవత పురాణము, భవిష్య పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము, విష్ణు పురాణము, వారాహ పురాణము, వామన పురాణము, వాయు పురాణము, అగ్ని పురాణము, నారద పురాణము, పద్మ పురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, కూర్మ పురాణము, స్కంద పురాణము. ఈ పద్దెనిమిది పురాణముల పేర్లను చక్కగా సులభంగా గుర్తుపెట్టుకునేందుకు ఒక సులభమైన శ్లోకం ఉంది. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపద్లింగకూస్కాని పురాణాని పృథక్ పృథక్. మా ద్వయం అంటే మత్స్య పురాణము, మార్కండేయ పురాణము. భాద్వయం అంటే భాగవత పురాణము, భవిష్య పురాణము. బ్రత్రయం అంటే బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము. వా చతుష్టయము అంటే విష్ణు పురాణము, వరాహ పురాణము, వామన పురాణము, వాయు పురాణము.
అనాపలింగ కౌస్కానిలో ఆ అంటే అగ్ని పురాణము, నా నారద పురాణము, పద్ పద్మ పురాణము, లిం లింగ పురాణము, గ గరుడ పురాణము, కు కూర్మ పురాణము, స్క స్కంద పురాణము. ఈ విధముగా సులభమైన శ్లోకంతో పద్దెనిమిది పురాణాలను చాలా చక్కగా మనము గుర్తుపెట్టుకోవచ్చు. ఈ పద్దెనిమిది పురాణాలలో ప్రతి పురాణానికి కూడా ఐదు ముఖ్యమైన లక్షణాలు కలిగి ఉంటాయి. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. ప్రతి పురాణానికి కూడా సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరములు, వంశానుచరితము అనేసి ఐదు ముఖ్యమైన ఈ పంచలక్షణములు ఉంటాయన్నమాట. మొదటిది సర్గము అంటే ప్రపంచ సృష్టిని గురించి తెలుపుతూ ఉంటుంది. రెండవది ప్రతిసర్గము అంటే ప్రపంచ ప్రళయమును గురించి తెలుపుతూ ఉంటుంది. మూడవది వంశము అంటే రాజులు, ఋషులు, దేవతలకు సంబంధించిన వంశ విశేషాలు మరియు అవతారముల గురించి తెలుపుతుంది. వంశానుచరితము అంటే రాజుల వంశాలలో మరియు ఋషుల వంశాలలో పుట్టిన వారి జీవిత చరిత్రల గురించి చక్కగా తెలుపుతుంది. చివరిది మన్వంతరాలు అంటే మనువులు, మనువు ద్వారా ఏర్పడ్డ సంతతి, ఆయా మన్వంతరాలలో జరిగిన విశేషాల గురించి చక్కగా తెలుపుతూ ఉంటుంది. ఈ విధంగా పంచ లక్షణముల గురించి ప్రతి పురాణంలో కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఈ పురాణాలను అందించిన వారు ఎవరు అని పరిశీలించినట్లయితే విష్ణోరంశో మునిర్జాత సత్యవత్యాం పరాశరాత్ పురాణ సంహితాం దద్యే తేషాం ధర్మ విదిత్సయ అనే శ్లోక ప్రమాణం ప్రకారము సత్యవతి పరాశర మహర్షి కుమారుడుగా శ్రీ మహావిష్ణు అవతారంతో జన్మించిన శ్రీ వ్యాసుల వారే అష్టాదశ పురాణాలకు కర్త అని తెలుస్తుంటుంది. అయితే కర్త శ్రీ వ్యాసుల వారు అయితే వక్త శ్రీ సూత మహర్షి గారు. నైమిశారణ్యంలో శౌనక మహర్షులకు శ్రీ సూత మహర్షుల వారు చెప్తూ ఉంటారు.
అష్టాదశ పురాణానాం నామధేయాన్ని యః పఠేత్ త్రిసంధ్యం జపతే నిత్యం సహ అశ్వమేధ ఫలం లభేత్ అనేసి శాస్త్రవచనం ప్రకారము ఈ పురాణాలను ఎవరైతే నిత్యము భక్తితో శ్రవణం చేస్తూ ఉంటారో వారి మీద శివకేశవుల అనుగ్రహము మరియు వారి గణముల అనుగ్రహము సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ అష్టాదశ పురాణముల పేర్లను మూడు సంధ్యలలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము తలుచుకున్న పలికినా కూడా అశ్వమేధ యాగము చేసినంత ఫలితం వస్తుందనేసి మనకు శాస్త్రవాక్యము తెలుపుతూ ఉంటుంది. చివరి మాట, సనాతన వైదిక ధర్మంలో పుట్టడము అనేది అనేక జన్మల పుణ్య విశేషం వలన మాత్రమే కలుగుతుంది. ఇటువంటి అద్భుతమైన సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు కనీసం మన ఋషులు మనకు అందించిన అద్భుతమైన అమూల్యమైన జ్ఞాన సంపదను తెలుసుకుందాము. మనము తెలుసుకోవడమే కాకుండా మన తర్వాత తరాలకి కూడా అందిద్దాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.